స్టార్ట్.
అందరికి నమస్కారం మిత్రులారా. A P D S C cut off marks అయిపోయినాయి. సో కటాఫ్ మార్క్స్ గురించి చెప్పడం జరిగింది. రెండోది ఫైనల్కి వచ్చింది, నార్మలైజేషన్ వచ్చింది, ఇంకా సో రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది మిత్రులారా. సో ఈ నేపథ్యంలో మనకి ఇప్పటి వరకు ఇంకా చాలామందికి కటాఫ్ మార్క్స్ ఎంత ఉండబోతున్నాయి అన్న అన్న దాని మీద చాలా ఇంకా అనుమానాలు, సో సందేహాలు ఇకను పుడుతూనే ఉన్నాయి మిత్రులారా రోజు రోజుకి. సో మనం లైవ్ కాల్లో నిన్న నెంబర్ ఇచ్చిన తర్వాత సో రాష్ట్ర వ్యాప్తంగా కాల్స్ వస్తూనే ఉన్నాయి మిత్రులారా, వస్తూనే ఉన్నాయి. సో అన్ని కాల్స్ కూడా maximum ninety percent calls receive చేసుకున్నాము, అందరితో మాట్లాడాము. సో ఇక్కడ ఎవరైనా ఎవరైనా కాల్స్ రిసీవ్ చేసుకునే ఎవరైనా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉంటే మనసు మనస్ఫూర్తిగా మన్నించండి మిత్రులారా. సో ఇకపోతే కటాఫ్ మార్క్ విషయంలో మనం చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది మిత్రులారా. ఈరోజు సో మెరిట్ లిస్ట్ రాబోతుంది. ఈ మెరిట్ లిస్ట్ వస్తేనే మీకు జాబ్, మెరిట్ లిస్ట్లో మీ పేరుంటే జాబ్ ఉన్నట్టు కాదు మిత్రులారా. సో దీని తర్వాత ప్రొవిజన్ లిస్టు అంటే సో సెలక్షన్ లిస్ట్ రాబోతుంది. ఆ సెలక్షన్ లిస్ట్లో మీ పేరుంటే మీకు జాబ్ వచ్చినట్టు మిత్రులారా, అది గమనించగలరు. సో మెరిట్ లిస్ట్ అంటే ఏంటంటే, సో రెండు వేల మంది రాశారనుకోండి ఒక సబ్జెక్ట్లో రెండు వేల మంది పేర్లు ఇస్తారు. ఎస్జిటి పదివేల మంది రాశారనుకోండి జిల్లాలో పదివేల మంది పేర్లు వస్తున్నాయి. అంటే ముప్పై మార్కులు, ఇరవై మార్కులు, పది మార్కులు, సో ఐదు మార్కులు వచ్చిన అంటే సో మొత్తం ఎంతమంది రాశారో అంతమంది పేర్లు మెరిట్ లిస్ట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. అది మెరిట్ లిస్ట్ అంటే. మెరిట్ లిస్ట్లో మీ పేరుంటే మీకు జాబ్ వచ్చినట్టు కాదు. సో సెలక్షన్ లిస్ట్ ఉంటుంది. సో మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకి ఒక కొలిక్కి వస్తుంది. ఈరోజు సాయంత్రానికి మెరిట్ లిస్ట్ రావడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకి జాబ్ వస్తుందో రాదో తెలిసిపోతుంది. ఎలా అంటే సో మీ కేటగిరీలో అంటే మీ ఓపెన్లో పోస్టుల సంఖ్య, సో మెరిట్ లిస్ట్లో మాకు మనకి ర్యాంకు నలభై ఓపెన్లు ఉన్నాయనుకోండి, నలభై పైన అంతా సో ఓపెన్లో వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ తర్వాత నుంచి మనం కేటగిరీలో ఒకవేళ బీసీఏ అనుకోండి, బీసీఏలో నాలుగు పోస్టులు ఉన్నాయి, బీసీఏలో మీ పైన అంటే మీకు అరవై మార్కులు వచ్చినాయి అనుకోండి, బీసీఏ వాళ్ళు నలుగురు కానీ ఉంటే మీకు రానట్లు లెక్క. సో అది చూసుకోవాలి మీరు. సో అదేవిధంగా B C B, B C C, B C D, B C E. So మన పైన ఎవరైనా మనకి పోస్టుల సంఖ్య ఇన్ని ఉన్నాయి, ఐదు పోస్టులు ఉన్నాయి మన కేటగిరీలో, లేదా ఏడు పోస్టులు ఉన్నాయి, లేదా తొమ్మిది పోస్టులు ఉన్నాయి, ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ఆరు పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయో అంతమంది మీ పైన ఉండకుండా ఉంటే మీకు పోస్ట్ వస్తుంది మిత్రులారా, అది గమనించగలరు. సో ఇంకొక పోతే చాలామంది పాపం ఆందోళన పడుతున్నారు. సో యాభై మార్కులు అరవై మార్కులు పోస్ట్ వస్తుంది, అరవై మార్కులకి. నేను మీకు చెప్తూనే ఉన్నా, అయ్యా డెబ్బై మార్కులు వచ్చిన వాళ్ళు పది మందే ఉంటారు, డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు ఐదు మందే ఉంటారు, ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు ఇద్దరు ఒకరు ఉంటారు, ఇది చెప్తున్నా. సో యాభై మార్కులు అరవై మార్కులు మధ్యలో వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాభై తొమ్మిది మార్కులు వచ్చినాయి, యాభై తొమ్మిది యాభై మందికి, నలభై మందికి, అరవై మందికి వచ్చి ఉండొచ్చు. యాభై ఎనిమిది పెరుగుతుంది ఇంకా సంఖ్య. యాభై తొమ్మిది మార్కులు నలభై మందికి వస్తే యాభై ఎనిమిది మార్కులు యాభై మందికి వస్తాయి, యాభై ఏడు మార్కులు అరవై మందికి వస్తాయి, యాభై ఆరు మార్కులు డెబ్బై మందికి రావచ్చు. అంటే ఒక సంఖ్య తగ్గే కొద్దీ నెంబర్ సంఖ్య పెరుగుతుంది, అంటే అభ్యర్థుల సంఖ్య పెరుగుతుంది. అంటే యాభై మార్కులు వచ్చేసరికి ఇంకా వంద మందికి నూట యాభై మందికి కూడా యాభై మార్కులు వచ్చే వస్తూ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ఏంటంటే మీరు కనుక ఆ యాభై మార్కుల్లో ఎస్సీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, ఓబీసీలు ఉంటారు, అన్ని కేటగిరీ వాళ్ళు ఉంటారు. కాబట్టి సో మీ కేటగిరీ వాళ్ళు ఎంతమంది ఉంటారు? పది మంది ఉంటారు. ఆ పది మందిలో కానీ మీరు ముందు ఉండగలిగితే అరవై మార్కుల్లో కానీ, యాభై ఐదు మార్కుల్లో కానీ, అరవై ఐదు మార్కుల్లో కానీ, అరవై మార్కుల్లో కానీ, so A whatever it is ఎన్ని మార్కుల్లో కానీ మీరు ముందుండగలిగితే లాస్ట్ చివరి పోస్ట్ అయినా మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి అదృష్టం మురిస్తే అని మనం పదే పదే చెప్పదలుచుకున్న మిత్రులారా. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే అది మీరు గమనించుకోండి. రేపు మెరిట్ లిస్ట్ వస్తు వచ్చిన తర్వాత ఈరోజు రేపు ఇంకొకటి ఏంటంటే మనం ఈరోజు సాయంత్రానికి మెరిట్ లిస్ట్ వస్తుంది. మనం సండే నాలుగున్నరకి ఎలాగో మనం లైవ్ కాల్ చేయడం జరుగుతుంది. సో ఇది మిత్రులారా, ప్రతి ఒక్కరు లైవ్ లేక రండి. సో మెరిట్ లిస్ట్ వస్తుంది కాబట్టి మనం మెరిట్ లిస్ట్ని పెట్టుకొని ప్రతి ఒక్క విషయం మీద మనం కూలంకుషంగా మనం చర్చిద్దాం. మెరిట్ లిస్టు దాని మీద మెరిట్ లిస్టులో ఎవరికి పోస్టులు వస్తాయి, ఏ జిల్లాలో అన్నీ చూద్దాం మనం. సో ఏ జిల్లాలో ఎంత కటాపు ఉండబోతుంది, సో బీసీలు ఎంత ఉండబోతుంది, ఎస్సీ కేటగిరీలు ఎంత ఉండబోతుంది, ఓపెన్ కేటగిరీలు ఎంత ఉండబోతుంది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలు ఎంత ఉండబోతుంది, ఎస్టీ కేటగిరీలు ఎంత ఉండబోతుంది. సో ఈ అన్ని విషయాల మీద మనం కూలంకుషంగా చర్చించి మనం వాళ్ళ యొక్క సందేహాలని వాళ్ళ యొక్క అనుమానాలు నివృత్తి చేయడం జరుగుతుంది లైవ్లోనే. సో కాబట్టి మిత్రులారా ఇది సో ఎవరు కూడా మీరు ఒకవేళ డిఎస్సి రాకపోతే ఎవరు కూడా ఆందోళన పడొద్దు, భయపడొద్దు, ఆందోళన పడొద్దు, టెన్షన్ పడొద్దు. సో డిప్రెషన్లోనే ఏ పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేసుకోవద్దు మిత్రులారా. ఎందుకంటే ఇదే జీవితం కాదు. సో మీరు where there is will there is way అంటారు. సో మనసు ఉంటే మార్గం ఉంది అంటారు. సో కాబట్టి మీరు ఎవరు కూడా భయపడి లేకుంటే టెన్షన్ పడి, సో కొంతమంది నిద్ర రావట్లేదు సార్, నిద్ర పట్టట్లేదు సార్ ఇదే అని చెప్తున్నారు. సో ఎవరు కూడా మిత్రులారా దయచేసి ఆందోళన పడొద్దు, దయ భయపడొద్దు. సో ఇదే మనకి ఇంకా అవకాశాలు ఉంటాయి మిత్రులారా, వేరే రంగాల్లో కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా దయచేసి మీరు పిచ్చి పిచ్చి పనులు చేసుకోవద్దు మిత్రులారా. ఇంకోటి ఏంటంటే చాలా ఛానల్లో భయపెట్టేదానికి అబద్ధాలు చెప్తున్నారు. ఒక ఆయన ఎవరో చివరికి అన్నారంట, పంచపాండవులు ఎంతమంది అయ్యా అంటే నాకెందుకు తెలీదు, మంచం కోల్లాగా ముగ్గురే కదా అని ఇట్లా చెప్పాడంట. చూడండి, అంటే పంచపాండవులు తెలీదు, మంచం కోళ్ళు తెలీదు, మూడు సంఖ్య చూపించేది తెలీదు, ముగ్గురే కదా అని ఇలా చూపించాడు రెండేళ్ళు. ఇలా ఉంటుంది అబద్ధాలు చెప్పే వాళ్ళ పరిస్థితి. ఒక అబద్ధం చెప్తే దాన్ని కప్పుపుచ్చుకోవడానికి పది అబద్ధాలు చెప్పాల్సి పది అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మిత్రులారా దయచేసి నిజం చెప్ప నిజం చెప్పేటోళ్ళని సో మనం సమాజంలో నమ్మట్లేదు. సో ఇంకేందంటే ఇది మిత్రులారా మనం పదే పదే చెప్తున్నాం, కటాఫ్ మార్క్స్ భారీగా ఏమి ఉండవు. వేలాది ఎనభై పైన వాళ్ళు తక్కువ మంది ఉంటారు, వాళ్ళంతా ఓపెన్లు వెళ్ళిపోతారు, మీరు ఎవరు కూడా భయపడొద్దు. డెబ్బై పైన వాళ్ళు కొంచెం తక్కువ ఉంటారు, వాళ్ళు కేటగిరీలోకి వస్తారు. సో ఇంకా అరవై అరవై యాభై ఐదు వాళ్ళకు కూడా ఆ జిల్లాలను బట్టి ఆ కేటగిరీలను బట్టి పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది, పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన పడవద్దు మిత్రులారా. Thank you very much మిత్రులారా. లైవ్ కాల్లో మళ్ళీ కలుద్దాం, మనం లైవ్ సెషన్ పెట్టడం జరుగుతుంది. మీరు లైవ్ లేక అందరు రావాలని కోరుకుంటున్నాం మిత్రులారా. Thank you very much. ధన్యవాదాలు మిత్రులారా అందరికీ.